Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కె. చంద్రశేఖర్ రావుకు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు రెండోసారి నోటీసు జారీ చేశారు. ఈ నోటీసులను రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు అని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత నిరసనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా arvapally లో కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలకు నిరసనగా నల్ల జెండాలతో నిరసనలు, ధర్నాలు, rastharokho లు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు గుండగాని సోమేష్ మాట్లాడుతూ ప్రతిపక్ష నేతపై ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తుందని, సంబంధం లేని విషయంలో కెసిఆర్ను లాగి బదనాం చేయాలని చూస్తుందని ఆరోపించారు. ఈ dharna కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు మొరిశెట్టి ఉపేందర్, బొడ్డు లింగయ్య యాదవ్, వెంకన్న, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం kcr గారిపై ఒక మాజీ ముఖ్యమంత్రి అని చూడకుండా, ఒక పెద్ద మనిషి అని చూడకుండా తనకు సంబంధం లేని కేసులో సిట్టు నోటీసులు ఇవ్వడం ఇది దురదృష్టకరం. ఇలాంటి వ్యక్తిగత ఇమేజ్ దెబ్బతీసే విధంగా ప్రవర్తించడం గవర్నమెంట్కు మంచి పద్ధతి కాదు. కక్ష సాధింపు విధానాలు మారాలి. ఇలాంటి అనుచిత విధానాలకు కక్ష సాధింపు విధానాలు వెంబడే ఉపసంహరించుకొని kcr గారికి నోటీసులు వెంబడే విత్డ్రా చేయాలని మండల పార్టీ arvapally మండల పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేశవరెడ్డి గారి నాయకత్వం, కేశవరెడ్డి గారి నాయకత్వం, కేశవరెడ్డి గారి నాయకత్వం, ఈశ్వరుని.
జిందాబాద్ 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 జిందాబాద్.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో